Congratulations to seventeen million subscribers and welcome to Volga. Thank you.
మళ్ళీ అంటే భవిష్యత్తులో కూడా ఏమన్నా మీరు మళ్ళీ అంటే ఇప్పుడు కొంచెం బిజీ షెడ్యూల్స్ ఉన్నాయని అన్నారు, కొంచెం కేటాయిస్తున్నా వేరే వేరే రంగాల్లో కూడా రాణిస్తున్నారు కాబట్టి అని చెప్పారు. మళ్ళీ డైరెక్షన్గా కావచ్చు, ప్రొడ్యూసర్గా మళ్ళీ ఏమన్నా తెరపైకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ప్రొడ్యూసర్‌గా మేము చేయాల్సిన ప్రాజెక్టులు ఉన్నాయండి.
హ్మ్.
ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ చేసేసాము, రెడీగా ఉంచాము. ఆహ్, అంటే మేము ఏదైనా కూడా సొసైటీకి ఒక మంచి సందేశం ఇవ్వాలి. నేను ఎడ్యుకేషనిస్ట్‌గా ఎంతోమంది యూత్‌ని మోడ మోటివేట్ చేసి వాళ్ళు విజేతలు అయ్యేలాగా చేసిన వాడిగా నా సబ్జెక్ట్స్ కూడా ఆ విధంగా ప్రయోజనకరంగా ఉంటాయి, సందేశాత్మకంగా ఉంటాయి.
హ్మ్.
ఆ విధంగా స- రాసి ఉంచిన సబ్జెక్టులు కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మొత్తం ముప్పై సబ్జెక్టులో కొన్నింటిని మేము ప్రత్యేక మా ప్రొడక్షన్ హౌస్ మీద మాత్రమే తీయాలని చెప్పి రిజర్వ్ చేసుకుని ఉంచాం.
ఓకే.
అవి కాకుండా బయట వాళ్ళకి సైతం ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో మిగతా సబ్జెక్టులన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది అందుకని అది కూడా ఇప్పుడు బయట వాళ్ళకి ఎవరికైనా సబ్జెక్ట్ కావాలన్నప్పుడు వాళ్ళకి జస్ట్ మాకు స్టోరీ ఇస్తే చాలండి అంటే స్టోరీ వరకే ఇస్తాం.
హ్మ్.
లేదు మాకేమైనా మీరు డైరెక్షన్ కూడా చేస్తారా చెయ్యండి అంటే అప్పుడు కూడా ఆలోచిస్తాం, వీలైతే చేస్తాం.
హ్మ్.
అలాగే ఎవరైనా సాంగ్స్ కావాలండి మాకంటే ఏ సిచ్యుయేషన్ అయినా చెప్పండి, నేను ఇమీడియట్గా ఆసువుగా సాంగ్ రాసే కెపాసిటీ ఉన్నవాడిని. సో ఇప్పుడు వెంటనే నేను సాంగ్స్ రాసి ఇవ్వగలను. రాసిన రెండు వందల యాభై విత్ ట్యూన్స్, నేను ట్యూన్స్తో సైతం కంపోజ్ చేస్తాను. మ్యూజిక్ డైరెక్టర్ చేసేలాగా నేను మ్యూజిక్ డైరెక్షన్ చేశాను.
ఓకే.
నా రెండు సినిమాలకి మ్యూజిక్ డైరెక్షన్ నేనే చేసింది, మంచి మెలోడీ సాంగ్స్ తోటి.
ఓకే. హ్మ్.
అలాగే మోటివేషనల్ సాంగ్స్. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా చీమల వలె, దోమల వలె, మన్ను తినే పాముల వలె, నిన్న పుట్టి నేడు చచ్చని నికృష్టపు జీవుల వలె, కూడు లేని గూడు లేని అనామకుల్లా బతికే బతుకు బతికేస్తుంటారు. అలా కాకుండా ఒక విజేతలు అవ్వాలనుకున్న వాళ్ళు ఆకాశం నీ హద్దు, అవకాశం వదలొద్దు, ఆవేశం నీకొద్దు, ఆనందం అది మొద్దు, ఆదర్శంతో ఆలోచనతో అనుకున్నది నువ్వు సాధించు, అందరి మెప్పును పొందుతూ నువ్వు ఆనందంగా జీవించు.
హ్మ్.
ఎన్నో భయాలు ఎన్నో శంకలు ఎన్నున్నా నువ్వు జడవద్దు, ఆందోళనలు ఆక్షేపణలు అయినా నువ్వు అదరద్దు. ఇలా అలాగే మనం ఏదైనా ఒక తలుచుకుంటే ఏదైనా సాధ్యం అవుతుంది, సాధించలేదంటే ఏమి లేదని చెప్పాను. మనలో అపరిమిత శక్తులు ఉన్నాయి.
అవును.
తలిస్తే విజయం నీదేలే, సామర్థ్యం నీకున్నదిలే, చక్కని సాధన ఆలోచనతో అన్నీ సాధ్యం అవ్వునులే. గమ్యం ఏమిటో గుర్తిస్తే, దీక్షతో ఆపై కృషి చేస్తే, తప్పక పొందే విజయంతో ఆ ఆనందం నీ సొంతంలే.
ఎంత అర్థం ఉంది సార్ అసలు పాటలో.
ఇ- ఇలా చాలా
ఒక మంచి ఒక సక్సెస్ వైపు అడుగులు వేయిస్తున్నట్టుంది అంటే ఆ పాట వింటుంటే కూడా.
అవునండి.
ఖచ్చితంగా
ఇట్లా మోటివేట్ చేసిన సాంగ్స్ అంటే నేను సినిమా తీసినప్పుడు కూడా సొసైటీకి ఉపయోగపడేలాగా, జనాన్ని మోటివేట్ చేసేలాగా, ఆహ్, వాళ్ళు వృద్ధిలోకి రావాలి. ఎటు ఏ విధంగా చూసినా. సొసైటీ భ్రష్టు పట్టకూడదు.
హ్మ్.
ఇప్పుడు చూస్తుంటాం కొన్ని కొన్ని దురదృష్టకర సంఘటనలు చూస్తుంటే ఆక వాడేమంటాడు, ఆ నేరస్తుని పట్టుకున్న తర్వాత నేను ఆ సినిమాలో చూసాను, అక్కడ అలా చేశాడు కాబట్టి అలా చేశానంటాడు.
సినిమాల ప్రభావం గూడా ఎక్కువుంటుంది.
ప్ర తప్పకుండా ఉంటుందండి.
హ్మ్.
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మన మనం విజువల్ ఇంపాక్ట్ చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. మనం ఒక కథ చదివినప్పుడు, విన్నప్పుడు, చూసినప్పుడు ఒక అంశాన్ని దాని పవర్ కూడా అలాగే ఎక్కువుంటుంది.
హ్మ్.
మామూలుగా చదివినప్పుడు ఉన్న పవర్ కంటే విన్నప్పుడు కొంచెం ఎక్కువుంటుంది గ్రాస్పింగ్.
హ్మ్.
విన్నప్పుడు కంటే కూడా ఒక దృశ్య రూపంలో చూసినప్పుడు ఇంకా ఎక్కువుంటుంది.
హ్మ్.
ఈ సినిమా అనేది దృశ్య మాధ్యమం.
హ్మ్.
అంటే మనం ఒక అంశాన్ని దృశ్య రూపంలో అలా చూస్తున్నాం. అది మన మెదడులోకి డీప్ ఇన్ ఇంటర్నల్‌గా వెళ్ళిపోతుంది.
ఇమిడిపోతుంది. హ్మ్.
అంటే దాన్ని రిసీవ్ చేసుకునే వాడిని బట్టి, కొంతమంది పైపైన రిసీవ్ చేసుకుని అందులో ఉండే మంచిని మాత్రమే గ్రహించుకుని ఉన్న వాళ్ళ వల్ల మనకి సమాజానికి చేటు జరగదు.
హ్మ్.
కానీ కొంతమంది నేర ప్రవృత్తి ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎంతసేపు నెగెటివ్‌గా ఆలోచించేవాళ్ళు, వాళ్ళంతా దాంట్లో ఉండే బ్యాడ్ క్వాలిటీస్‌ని అసిమిలేట్ చేసుకుంటారు.
హ్మ్.
వాటిని ఉపయోగించుకుని షార్ట్ టర్మ్‌లో డబ్బు సంపాదించేయటం ఎలా? లేకపోతే వాళ్ళని ఎలా లోబరుచుకోవాలి?
హ్మ్.
లేకపోతే వీళ్ళని ఎలా నాశనం చేసేయాలి? కుట్రలు, కుతంత్రాలు, ఈ విధ్వంసం స్త్రీ సృష్టించటం. ఆ! వాళ్ళని ఎలా లేపేయాలి? ఆ బ్యాంక్‌ని ఎలా దోపిడీ చేయాలి? వీడిని ఎలా మర్డర్ చేయాలి? ఇ ఇవన్నీ కూడా ఈ సినిమాలు ఇటువంటివి దృశ్య రూపంలోనే బోధించబడుతున్నాయి.
హ్మ్.
అది చాలా దురదృష్టకరమైన అంశం అని నా ఉద్దేశం.
హ్మ్.
నేను మాత్రం అలాంటి వాటి జోలికి వెళ్ళను. అటువంటి వాటిని ప్రోత్సహించను. అటువంటి చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయను.
హ్మ్.
అప్రిషియేట్ చేయను. మనకి సామాజిక బాధ్యత ఉందండి. మనం ఈ భూమి మీద బతుకుతున్నామంటే సర్వేజనా సుఖినో భవంతు అన్నారు.
అవును.
అంటే అందరూ బావుండాలి. అప్పుడే మనం బావుంటాం.
అవును.
య ఎవ్వరు అందరూ నాశనం అయిపోతే నేను ఒక్కడినే బావుండాలనుకోవడం that is not correct.
అవునండి.
అది దానివల్ల నష్టమే తప్ప ఉపయోగం లేదు.
కానీ ఈ రోజుల్లో ఎంతమంది ఉంటున్నారండి ఇలా?
అలా ఉన్న వాళ్ళు దెబ్బతింటున్నారండి.
అదే కదా!
అందరు అందరి వృద్ధి కోరుకుని, అందరి శ్రేయస్సు కోరుకునేవాడే ఆనందంగా ఉండగలడు.
హ్మ్.
అసలు ఆనందం అంటే ఏంటి? ఆనందం అంటే మనం ఏ మనతో పాటు పది మంది సుఖశాంతులతో బ్రతకాలి.
హ్మ్.
అప్పుడే ఆనందం కలుగుతుంది. భ భగవంతుడు మనకు అపురూపమైన శక్తులిచ్చాడు. అద్భుతమైన రూపం ఇచ్చాడు. ఆలోచనా శక్తి ఇచ్చాడు. వీటిని అన్నింటిని ఉపయోగించుకుని ఆనందంగా జీవించకుండా దాన్ని మిస్‌యూజ్ చేసి ఎవడిని పడగొడదాం, ఎవడిని తోసేద్దాం, ఎవడిని చంపేద్దాం, ఈ that is not correct.
అదే అవుతోంది ఈ రోజుల్లో.
అటువంటి వాళ్ళు నాశనం అయిపోతారండి. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు.
అవును. హ్మ్.
మనం సొసైటీలో చూస్తున్నాం. ఏ ఒక్కడి ఎవరైనా చెప్పండి, ఉన్నత స్థితికి వెళ్ళిపోయి అక్కడే బతికి అక్కడే చనిపోయిన వాడిని. అలా ఎవరు ఉండరు. ఎంత గొప్పవాడైన హర్షద్ మెహతా అనే వ్యక్తి కొన్ని వేల కోట్లు సంపాదించేశాడు. కానీ అర్ధాంతరంగా చనిపోయాడు. జైల్లో పడేశారు అరెస్ట్ చేసి. జైల్లోనే చనిపోయాడు. వాడికి హార్ట్ అటాక్ వస్తే ట్రీట్మెంట్ కూడా లభించకుండా చనిపోయాడు. అలాగే జంజన్వాలా, రాకేష్ జంజన్వాలా షేర్ మార్కెట్ మొ మొనార్క్ అతను.
హ్మ్.
ఐదు వేల రూపాయలతో మొదలుపెట్టి వేల కోట్ల రూపాయలు సంపాదించేశాడు. కానీ ఆయన అర్ధాంతరంగా చనిపోయాడు తక్కువ వయసులోనే.
ఇట్లాగా మనం ఆ విధంగా చనిపోయిన వాళ్ళ యొక్క చరిత్రలు గమనిస్తే కూడా వాళ్ళు ఎంతో బోధించారండి. స్టీవ్ జాబ్స్ యాపిల్ అధినేత.
హ్మ్.
ఆయన గురించి మీకు బాగా పాపులర్ అవుతూ ఉంటుంది సోషల్ మీడియాలో. ఆయన ఏం చెప్పాడనేది. జీవితంలో నేను ఏదో సాధించాలని పరిగెత్తుతూ, పరిగెత్తుతూ, పరిగెత్తుతూ అక్కడే అయిపోయింది నా సమయం అంతా. ఇప్పుడు నేను మరణానికి చేరువైపోయాను. నేనేమీ స అనుభవించలేదు. నాది మంచి జీవితం కాదని. అందరూ ఎలా కాదు ఇలా బతకండి అని. అలాగే మన గాయని లతా మంగేష్కర్ గారు చనిపోయే ముందు ఆవిడ నాకు ఇన్ని కోట్లున్నాయి, ఇంత ఆస్తులున్నాయి, ఇన్ని కోట్లు, ఇన్ని కార్లు, ఇన్ని సూట్లు ఇన్నున్నాయి.
హ్మ్.
కానీ ఇవాల్టి రోజు నేను హాస్పిటల్‌లో ఇచ్చిన ఈ దీంతో ఉన్నాను. ఇదిగో నాలుగు ఈ చ దీంతో నడుస్తున్నాను. వీళ్ళ సపోర్ట్‌తో నడుస్తున్నాను. ఇది. అలా ఎంతోమందండి. వాళ్ళు ఎంత సంపాదించినా తిన్నది అరిగించుకునే శక్తి వాళ్ళ శరీరానికి ఉండదు.
హ్మ్.
ఆనందంగా బ్రతికే నే అవకాశం ఉండదు. అది వద్దండి.
అందుకే ఉన్న కొద్ది సమయాన్ని కొంచెం ఆ ఆనందంగా Short.
Time is short. మన టైము చాలా షార్ట్ అండి. ప్రతి వాళ్ళు ఏదో అనుకుంటారండి. గాలి బుడగలాంటి జీవితం. రేపేమవుతుందో తెలీదు. అసలు ఇప్పుడేమవుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం.
అదే గదా!
ఎగ్జాంపుల్ మొన్ననే మొన్న ఆహ్, గణతంత్ర దినోత్సవం జరిగిన రిపబ్లిక్ డే త్రివేండ్రంలో ఓ ఐపీఎస్ ఆఫీసర్ కమిషనర్‌గా ఉన్నాడక్కడ.
ప్రస్ హ్మ్. హ్మ్. అవును.
అక్కడ మన గవర్నర్ స్పీచ్ ఇస్తూ ఉన్నాడు. ఆ పక్కన నిలబడి ఉన్నాడు.
గుండెపోటుతో అసలు
ఇలా నిలబడి ఇలా తూలిపోయి చనిపోయాడు. అంటే ఎంత ఆహ్, గాలి బుడగలాంటి జీవితం.
పడిపోయారు. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో గూడా ఎవరికీ తెలియని పరిస్థితి.
అంతకుముందు ఇంకొక న్యూస్ ఏంటి, బస్సు డ్రైవర్ ఇలా నడుపుతూ, నడుపుతూ హార్ట్ అటాక్ వచ్చి అలా పడిపోయాడు.
అవును.
వేరే ఆయన స్టీరింగ్ తీసుకొని రక్షించాడు. ఎంతోమంది మనకు కనిపిస్తుంటారు.
చూస్తున్నాం గదా!
కాబట్టి మరణం అనేది ఎప్పుడొస్తుందో, ఎవరికి ఎప్పుడొస్తుందో తెలియదు కాబట్టి అని ఆహ్, అశాశ్వతమైన దానికోసం ప్రాకులాడకుండా ప్రస్తుతాన్ని ఆనందంగా అనుభవిస్తూ, వీలైనంత వరకు నలుగురికి ఉపయోగపడుతూ, సమాజానికి మంచి చేస్తూ బ్రతికేవాడే ధన్యుడు, దేవుడు.
రోజువారీగా. ప్రస్తుతాన్ని సంతోషంగా హ్మ్. ధనవంతుడు. <chuckles> అన్ని విధాలా ఉంటుంది.
అన్ని విధాలా.